అంజనాద్రిపురం అనే గ్రామంలో బ్రహ్మన్న అనే మానవ రాక్షసుడు గ్రామంలోని ప్రజలను పట్టి పీడిస్తున్నాడు.
ఆంజనేయ, వీళ్ళని ఎదుర్కొనే శక్తి మాకు లేదు. ఎలాగైనా మా ప్రేమను నువ్వే గెలిపించాలి తండ్రి.
కొట్టు అన్న, ప్లీజ్ అన్న, మిమ్మల్ని వదిలే అన్న. అంటే నిన్ను వదిలేసి నేను ఇంట్లో టీవీ పెట్టుకొని కూర్చొని ఆరని కుమాయి దీపం కార్తీక దీపం అని సీరియల్ చూడన్నారా?
రాజు, రాజు, ఆంజనేయ, ఆనాడు నీ రాముని కోసం సీతమ్మ తల్లిని కాపాడావు, లక్ష్మణుని కోసం పర్వతాన్ని తీసుకొచ్చావు. నీ తోబుట్టువులా అడుగుతున్నా తండ్రి, నా ప్రేమను గెలిపించు.
చిన్న నిప్పురవ్వతో లంకా నగరాన్ని అగ్నిలో అలికినవాడు త్రేతాయుగంలో రాముడి నీడయ్యాడు.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం.
శతయోజన శత శతయోజన.